Bigg Boss season 8 లో సక్సెస్ఫుల్ గా మరొక వారం కంప్లీట్ అయింది. ఇక ఈ వారం మొత్తం జరిగిన ఆటపై, హౌస్ మేట్స్ యొక్క ఆట తీరుపై రివ్యూ ఇవ్వడం కోసం Nagarjuna తనదైన స్టైల్లో ఒక అదిరిపోయే ఇంట్రో సాంగ్ తో స్టేజ్ మీదకి వస్తారు. ఇక Nagarjuna డైరెక్ట్ గా హౌస్ మేట్స్ తో కనెక్ట్ అయ్యి వారితో ముచ్చటించిన తర్వాత అవినాష్ తో మాట్లాడుతూ, అవినాష్ మెగా చీఫ్ అయ్యావు, ఎలా అనిపించింది రెండోసారి అయినందుకు అని అడుగుతారు. సార్, రెండోసారి అవడం it's purely my luck. నా కోసం అను హౌస్ కి తీసుకొచ్చిన లక్ గా నేను భావిస్తాను. నా అను నాకు లేడీ లక్ సార్, విష్ణు చెప్పినట్టుగా అంటాడు. అవినాష్, ఈ వారం అయితే అందరికన్నా ఎక్కువగా కనిపించింది, వినిపించింది, అందరికన్నా ఎక్కువగా నవ్వించింది కూడా నువ్వే అవినాష్ అంటారు Nagarjuna. ఇక దానికి thank you sir, thank you so much sir అంటాడు అవినాష్. ఏమైంది అవినాష్, యష్మి వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు అంతలా భయపడిపోయావు అని అడగ్గా, అంటే కొంతమంది క్యాజువల్ గా తీసుకుంటారు సార్, కానీ యష్మి వాళ్ళ నాన్నగారిని చూస్తే నాకెందుకో సీరియస్ గా తీసుకునే రకం అనిపించింది, కానీ అంకుల్ చాలా స్పోర్టివ్ గా తీసుకున్నారంటాడు అవినాష్. అవును అవినాష్, అలా స్పోర్టివ్ గా తీసుకునే నిన్ను యష్మికి బాబాయిని చేశారు కదా అంటే హౌస్ మేట్స్ అందరు కూడా తెగ నవ్వేస్తారు. ఇక టేస్టీ తేజ, రోహిణి ఇద్దరు కూడా ఏది ఒకసారి బాబాయ్ అనమ్మా అంటూ యష్మిని అడుగుతారు. ఇక యష్మి అయితే బాబాయ్ బాబాయ్ అంటూ పిలుస్తుంది. ఇక దానికి అవినాష్ మాట్లాడుతూ, కావాలంటే నా మెగా చీఫ్ పోస్ట్ నీకు ఇస్తాను, నన్ను బాబాయ్ అని పిలవ మాకు అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. It's very hurting you know అంటాడు అవినాష్. ఇక Nagarjuna, అను అవినాష్ ఏమంటున్నాడో చూడు ఒకసారి అంటారు. ఇక దానికి అవినాష్ మాట్లాడుతూ, నేనేమనలేదను, అసలుకే ఒక్కసారి కూడా డాడీ కాలేదు, వీళ్ళేమో నన్ను బాబాయ్ నీ చేస్తానంటున్నారు, అందుకని అన్నానంటాడు. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, మొత్తానికి ఆ ఎంటర్టైన్మెంట్ టాస్క్ కర్త కర్మ క్రియ మొత్తం నువ్వే అవినాష్ అన్నాడు Nagarjuna. నీ దెబ్బకి నువ్వు యూజ్ చేసిన స్లాంగ్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్మోగిపోతుంది అంటాడు. ఇక దానికి అవినాష్ అయితే తెగ మురిసిపోతూ ఉంటాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ టాస్క్ లో ఎంటర్టైనర్ నువ్వే అంటాడు Nagarjuna. అవినాష్, ఆ మెగా చీఫ్ టాస్క్ లో అయితే ఎక్స్ట్రాడినరీగా ఆడావు, నీ దెబ్బకి అందరు కూడా చూస్తూ ఉండిపోయారు, అంత ఫాస్ట్ గా చేసావంటే ఎప్పుడో చిన్నప్పుడు చేసిన పనులు మొత్తం కూడా చాలా యూజ్ అవుతున్నాయి సార్. బేసిక్ గా నాన్న ఫార్మర్, సో అలా ముళ్ళు వేయడం, ముళ్ళు తీయడం ఇప్పుడైతే యూజ్ అయింది అంటాడు అవినాష్. అప్పుడప్పుడు గడ్డి తీసుకురావడం, అలానే వడ్ల బస్తాలకి మూట కట్టడం, ముళ్ళు విప్పడం ఈ మొత్తం కూడా చేసేవాడిని, అది ఇవాళ నాకు హౌస్ లో యూజ్ అయింది సార్, ఏది కూడా యూస్ఫుల్ కాకుండా పోదు సార్ అంటాడు అవినాష్. ఇక Nagarjuna, అవినాష్ అయితే మొత్తానికి అనుతో క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా చేశావు, అదే ఊపుతో మెగా చీఫ్ కూడా అయ్యావు, అది కూడా సెకండ్ టైం అయ్యావు, రికార్డుని కూడా క్రియేట్ చేసుకున్నావు నీ పేరు పైన బిగ్ బాస్ హౌస్ లో అంటారు Nagarjuna. ఇంకా ఇలానే నువ్వు ఇంకా బాగా నవ్విస్తూ ఇంకా బాగా టాస్క్ ఆడాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తారు Nagarjuna. ఇక ఈ వారం నీకు నేను ఇచ్చే మార్కులు 100 out of 100 అంటారు Nagarjuna. ఇక Nagarjuna ఈ వారం అవినాష్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? అవినాష్ ఆట తీరు మీకు ఈ వారం ఎలా అనిపించింది? అవినాష్ కప్పు గెలుస్తాడని మీరు అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి.